ప్రకృతి మాత అంటే ప్రకృతి మాత అంటే అంటే పంచభూతాలు. అంటే పంచభూతాలు మనం వాటికి దూరం అయిపోయాం. సో ఈ prakruthi valley మళ్ళీ మనకి నిజమైన ప్రకృతి ఒడిలో జీవించడం అంటే ఏదో కార్యక్రమానికి వచ్చాం వెళ్ళిపోయామని కాకుండా మీ జీవితాంతం ఈ ప్రకృతి మా ప్రకృతి వ్యాలీలో ఉండే అవకాశాన్ని కల్పిస్తున్నారు మన అందరూ, మన వాళ్ళందరూ. సో దానికి నా సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. మీరు ఇప్పుడు చూసిన దానికన్నా చాలా భిన్నంగా ఇది జస్ట్ శాంపిల్. ఈ ప్రకృతి వ్యాలీని చూసి ఇంతకు ముందుగానే చాలా అద్భుతంగా ఉంది అది ఇది అంటున్నారు, కానీ ఎంత ఇది ఒక టెన్ పర్సెంట్ అంతే, జస్ట్ టెంపరీ సెటప్ ఇది. కానీ ఎంతకన్నా అద్భుతంగా మీ శీతాకాలం వస్తే వెచ్చగా ఉండేలాగా, వేసవకాలం వస్తే చల్లగా ఉండేలాగా, అదే ఇల్లు, అదే గూడు, ఫ్యాను ఏసీ లేకుండా ఎలా ఉండాలో అలాంటి ఇల్లు మనం పూర్వం కట్టుకున్నాం. అలాంటి ఇళ్ళల్లో మనం ఉన్నాం, ఉండి బయటకు వచ్చాం. మనం వేరే ఆ పాత మట్టిని పక్కన పెట్టి సిమెంటు, కాంక్రీట్, ఐరన్ వాటికి వెళ్ళిపోయి మనం ఏంటంటే శీతాకాలం వేసవకాలం తేడా లేకుండా ఎప్పుడూ ఈ ఫ్యాన్లు ఏసీలోనే ఉంటున్నాం మనం. అసలు ఏ కాలం ఎలా ఉంటుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం మనం. అలా కాకుండా ఈ prakruthi valley ఈ పిరమిడ్ మాస్టర్ అందరికీ ఒక పుట్టిల్లు కాబోతుంది. మీరు మీరు కాకుండా మొత్తం ఫ్యామిలీతో రావాలి ఈసారి. చిన్నపిల్లలు కూడా పిల్లలకి కూడా మంచి ఏర్పాట్లు చేస్తాను. నెక్స్ట్ టైం మీ పిల్లలు మిమ్మల్ని వచ్చి విసిగించరు. మీ పిల్లలు కూడా ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తాం. పాత ఆటలు, రకరకాల ఆటలు ఏవైతే మర్చిపోయామో అవన్నీ అవన్నీ నేర్పుతాం పిల్లలకి. సో ఆటల్లో పడిపోయి మిమ్మల్ని మర్చిపోతారు వాళ్ళు. మళ్ళీ మీరు రమ్మన్నా రారు ఇంటికి. అలాంటి వాతావరణం సృష్టిస్తాం, అందులో సందేహం ఏం లేదు. సో దానికి ఇది తొలి అడుగు. సో మనం దీన్ని ఒక అద్భుతంగా మంచి ప్రాచీన జీవనాన్ని ఎలా జీవించాలో ప్రపంచానికి చెప్పడానికి మనం అందరం మమేకమై ఈ ఈ ప్రకృతి వాళ్ళని భాగస్వాములుగా అవుదాం. నమస్కారం. మిగతా విషయాలు మీకు నైట్ నైన్ టు లెవెన్ ఈరోజు మంచి క్లాస్ ఉంటుంది, టాపిక్ అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.